ఈ నెల ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు జరిగిన ప్రజాపాలన గ్రామ సభలు టేకుమట్ల మండలంలో సజావుగా జరిగాయని టేకుమట్ల కాంగ్రెస్ మండల అధ్యక్షులు కోటగిరి సతీష్ గౌడ్ అన్నారు. శనివారం టేకుమట్ల మండల కేంద్రంలో కాంగ్రెస్ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు కోటగిరి సతీష్ పాల్గొని మాట్లాడారు. ప్రభుత్వం ప్రవేశపెడుతున్న నాలుగు పథకాలకు సంబంధించిన లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ సజావుగా జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు, మండల నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలనలో భాగంగా గ్రామ సభలు నాలుగు రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా దిగ్విజయంగా పూర్తి చేసుకుని అర్హుల ఎంపిక జరుగుతూ ఉన్నది. టేకుమట్ల మండలంలో కూడా ఇరవై నాలుగు గ్రామ పంచాయతీల్లో గ్రామ సభలు విజయవంతంగా పూర్తయినాయి. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రజాప్రభుత్వంలో లబ్ధి చేకూరాలన్న ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, గౌరవ శాసనసభ్యులు గండ్ర సత్తన్న గారి నేతృత్వంలో అన్ని గ్రామాలలో ఇందిరమ్మ కమిటీ సభ్యులు గ్రామసభ కార్యక్రమాల్లో పాల్గొని ప్రభుత్వానికి గ్రామ ప్రజలకు మధ్యలో వారధిగా ఈరోజు లబ్ధిదారుల ఎంపిక చేయడం జరుగుతూ ఉన్నది. గత పది సంవత్సరాల బీఆర్ఎస్ పాలనలో రేషన్ కార్డు ఒక్కటి కూడా మంజూరు చేయకపోవడం, పది సంవత్సరాల పాలనలో పూరి గుడిసెల్లో ఉంటున్న నిరుపేదలు పూరి గుడిసెల్లోకే పరిమితమై ఒకరికి కూడా ఇల్లు మంజూరు చేయకపోవడం, రైతు భరోసాలో గుట్టలకు పుట్టలకు వాగులకు వంకులకు వందల కోట్లు ప్రజాధనం దుర్వినియోగం చేసి భూస్వాములకు గుట్టలకు ఈరోజు ఆ రోజు రైతు బంధు ఇస్తే ఈరోజు వ్యవసాయ సాగుకు అనుకూలంగా ఉన్న భూములనే వ్యవసాయ అధికారులచే సర్వే చేయించి సాగులో ఉన్న భూమికి రైతు భరోసా ప్రజాప్రభుత్వం ఇవ్వబోతుంది. అలాగే వ్యవసాయ కూలీలకు భూమి లేని నిరుపేదలను గుర్తించి ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా ఈరోజు వారికి సంవత్సరానికి పన్నెండు పన్నెండు వేల రూపాయల లబ్ధిదారుల ఎంపిక కూడా జరిగింది. వ్యవసాయ ఖర్చులను దృష్టిలో పెట్టుకొని ఖర్చులు పెరిగినాయని ఎకరానికి పన్నెండు వేల రూపాయల చొప్పున ఇప్పుడు రైతు భరోసా ఇవ్వబోతున్నాం.